రెండవది చూస్తే మాంసాహారం వల్ల వచ్చే నష్టం మత్తును ఎక్కువ కలిగిస్తుంది, నిద్రను ఎక్కువ కలిగిస్తుంది. ఉదాహరణకి ఏ ఆహారమైతే జీర్ణకోశంలో ఎక్కువ గంటలు పడి ఉంటుందో అరగటానికి, ఆ ఆహారానికి మత్తు ఎక్కువ వస్తుంది. ఏ ఆహారం అయితే చకచక అరిగిపోతుందో జీర్ణకోశంలో వాటికి మత్తు తక్కువ ఉంటుంది. ప్రాక్టికల్గా మీరు చూస్తే ఇది మీకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది. మనము సంపూర్ణ ఆహారం గురించి ప్రసంగం చెప్పుకున్నప్పుడు ఒక మాట అక్కడ చెప్పుకున్నాం. పచ్చి కూరగాయలు కానీ పండ్లు కానీ మొలకెత్తిన విత్తనాలు కానీ మనం తింటే 2 గంటల్లో అరిగిపోతాయి, 2.5 గంటల్లో. వాటిని తినకముందు తిన్న తర్వాత మనకు మత్తేమీ ఉండదు. తినకముందు అందరూ బాగుంటారు, కానీ తిన్నాకే బాగారు. కానీ గింజలు, పండ్లు, పచ్చి కూరగాయలు లాంటివి తింటే తిన్న తర్వాత కూడా మత్తు ఉండదు. అదే ఉడికినవి మొదలెడితే ఇడ్లీకి కొంచెం మత్తు, దోశకి ఇంకా పెరుగుతుంది మత్తు, పూరీలకి ఇంకా పెరుగుతుంది, వెజిటేరియన్ పలావ్ లాంటికి ఇంకా పెరుగుతుంది. Non vegetarian pulao, non vegetarian curry అంత తినేస్తే ఇక చెప్పక్కర్లా. ఇది అరగటానికి 8 నుంచి 12 గంటలు పడుతుందట జీర్ణకోశంలో. ఏ ఆహారం అయితే ఎక్కువసేపు పొట్టలో పడుంటుందో ఆ ఆహారాన్ని అరిగించటానికి ఈ జీర్ణ వ్యవస్థకు మన లోపల రక్తము, ప్రాణవాయువు, ఎనర్జీ లెవెల్ ఇవన్నీ ఎక్కువ గంటల పాటు జీర్ణకోశం దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇవన్నీ జీర్ణ వ్యవస్థ దగ్గరికి వెళ్ళేసరికి ఇది డల్ అయిపోతుంది, ఇది డల్ అయిపోతుంది. దీన్ని ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. పులులు, సింహాలు బాగా ఎన్నో 10-15 కేజీలు, 20 కేజీల మాంసాన్ని ఒక్క ట్రిప్పులో తినేస్తాయి. అవి మాంసాహారాన్ని తిన్న తర్వాత ఏ ఇతర జంతువులు పడుకోని విధంగా ఎక్కువ గంటల సేపు, సుమారుగా 15-20 గంటల సేపు ఏకబెగులు నిద్రపోతాయి. ఎందుకంత మత్తు, ఎందుకంత బద్ధకం వాటికి?
పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఆ పులులకి సింహాలకి క్రూర గుణం ఉంటుంది. పొట్ట నిండా మాంసాన్ని తిన్న తర్వాత క్రూర గుణం పనిచేయదు వాటికి. పక్కనే మీరు తిరిగినా ఏమీ అనదు. ఆవులు, దుప్పులు, జింకలు ఎన్ని తిరిగినా వాటిని పట్టించుకోదు, వేటాడదు, పరిగెత్తదు. ఎందుకు పడుకుంటుంది? తను పరిగెత్తటానికి కావాల్సిన ఓపిక ఉండదు. ఆ ఎనర్జీ లెవెల్ అంతా 70-80% డైజెస్టివ్ ట్రాక్ వెళ్ళిపోతుంది. అంత పచ్చి మాంసాన్ని తినేసరికి అరిగించడానికి ఎనర్జీ కావాలి కాబట్టి శరీరంలో ఉన్న రక్తంలో 60-70% బ్లడ్ అక్కడికి వెళుతుంది. ప్రాణవాయువు పీల్చిందంతా అక్కడికి వెళుతుంది, ఎనర్జీ అక్కడికి వెళుతుంది. అందుకని చేతులు కాళ్ళు పరిగెత్తటానికి ఓపిక లేక పడుకుంటుంది. ప్రాణిక్ ఎనర్జీ ఇటు వెళ్ళేసరికి మైండ్ డల్ అయిపోతుంది. అందుకని గుర్రు పెట్టి నిద్రపోతాయి. శాకాహారం తినే జంతువులు గుర్రు పెట్టడం మీరు విన్నారా? పులులు సింహాలు గుర్లు పెడతాయని ఎన్నో చోట్ల మనం వింటుంటాం. ఎందుక గుర్రు? ప్రాణవాయువు చాలక. 15-20 గంటలు నిద్రపోతాయంటే ఏ జంతువునన్నా తీయండి శాకాహారం తినేవి. గేదెలు మీ దొడ్లో పడుకోవడం చూస్తారు. ఎప్పుడన్నా ఒళ్ళు మరిచి గేదె అట్లా కళ్ళు మూసుకుని 5-6 గంటలు 7-8 గంటలు లెక్కకుండా నిద్రపోయేదాన్ని మీరు ఈరోజు చూసుంటారా? ఎద్దు దున్నపోతు ఎంతో బరువులా కలిసిపోతాయి, అయినా సరే ఊరికే ఇట్లా రిలాక్స్ అవుతాయి తప్ప ఒళ్ళు మరిచి నిద్రపోవటం వాటికి ఉండదు. మేకలు, ఏనుగులు, గుర్రాలు వేటిని తీయండి, పక్షులు అంతే. శాకాహారులకి నిద్ర చాలా తక్కువ ఉంటుంది. అలా కదలకుండా ఉంటే చాలు బాడీ రిలాక్స్ అయిపోతుంది. పైగా ఇవి వండనాహారాన్ని తింటున్నాయి కాబట్టి ఆ లైట్ రిలాక్సేషన్ చాలు వాటికి. అదే మాంసాహారం తినే పులి సింహాలకి నిద్ర ఎక్కువ. వాటిని ఎటు మనం చూడలేమనుకుందాం. కనీసం ఇంట్లో కుక్క ఉంటుంది, మాంసాహారి. కుక్క 5-6 గంటలు, 7-8 గంటలు, రోజుకు 10 గంటలు కూడా నిద్రపోతుంది. మీ ఇంట్లో ఏమైనా పెంపుడు జంతువులు ఇతర ఉంటే చూడండి, అన్ని గంటలు నిద్రపోయేది కనపడుతుందేమో. ఒళ్ళు మరిచి నిద్రపోతుంది కదలకుండా కుక్క. ఆ మాంసాహారం యొక్క ఎఫెక్ట్. అలాగే పిల్లి ఎక్కువ గంటలు నిద్రపోతుంది. మీ అందరికీ చిన్నప్పుడు రోజులు ఒకసారి గుర్తు చేస్తే తెలుస్తుంది.
మనకి చిన్నప్పుడు అటకలు అనేవి ఉండేవి పల్లెటూళ్ళలో, పెంకుటింట్లకి అయితే తాటాకు వెళ్ళి కదండి మనవి. ఆ అటకల మీద పిల్లులు పడుకుని ఉంటాయి పగటిపూట. అవి రాత్రిపూట వేటాడతాయి, బాగా తింటాయి, పగలస్తమానం నిద్రపోతాయి. ఆ అటక పైకి మనం ఎప్పుడన్నా ఎక్కినప్పుడు ఏదైనా సామాన్లు దాచుకుంటాం కాబట్టి పిల్లులు అట్లా ఒళ్ళు మర్చి పడుకోవటం గమనిస్తాం. అవి లేచిన తర్వాత అవి కళ్ళు తెరవలేక మెల్లగా అట్లా తెరుస్తుంటాయి. నిద్ర మత్తు అంత ఉంటుంది కుక్కలకు కానీ వీటన్నిటికీ. మనిషికి ఎక్కువ మత్తు ఉంటే జీవితానికి మంచిదే చెడ్డదే? ఎంత తక్కువ నిద్ర ఉంటే అంత గొప్పగా జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చుట. అందుచేతనే ఋషులు నిద్రను తగ్గించుకోవటం కోసం సాధన చేస్తారు. నిద్రను తగ్గించుకోవటం కోసం మంచి ఆహారాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. పండ్లు, గింజలు లాంటివి తింటే నిద్ర తగ్గిపోతుంది, మనసుకు మత్తు తగ్గిపోతుంది, బ్రెయిన్ షార్ప్గా ఉంటుందట, ఆలోచనలు మంచిగా వస్తాయట మత్తు లేకపోతే. మరి మనకి ఏ ఆహారం అయితే ఎక్కువ గంటలు ఉంటున్నదో దానికి మత్తు ఉంటున్నాం. మాంసాహారం 2-3 గంటల్లో 4 గంటలు అరుగుతుందండి. 8 నుంచి 12 గంటలు అంటే చూడండి, అన్ని గంటలు మన డల్లే. పొట్టలో ఫుడ్ ఉన్నంతసేపు మైండ్ డల్ ఉంటుంది. అందుకని మన పెద్దలు కొన్ని కొన్ని మంచి పనుల రోజున ఫుడ్ పెట్టకుండా ఉంచారు, మనసు బాగుంటుందని కనీసం ఆ రోజుల్లో. అందుచేత నిద్ర ఎక్కువ, మత్తు ఎక్కువ, ఈ రెండింటిని మనకి ఇబ్బంది కలిగించే విషయాలుగా మనం చెప్పుకుంటున్నాం. అంచేత మాంసాహారాన్ని మానాలి. తెలివితేటలకి ప్రశాంతంగా నిద్ర లేకుండా యాక్టివ్గా ఉండాలంటే. ఇక మూడవ విషయం చూస్తే, మాంసాహారాన్ని మనం తింటే మన నిర్మాణానికి విరుద్ధంగా తిన్నాం కాబట్టి మన జీన్స్లోనే మార్పు వచ్చేస్తూ ఉంటుంది. రాకూడని సమస్యలు, పుట్టకూడని పిల్లలు, ఇలాంటివన్నీ మనిషికి జరగటానికి అవకాశం ఉంది. ఇది ప్రాక్టికల్గా జరిగిన వాస్తవాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అమెరికాలో ఆవులకి మాంసాన్ని పెట్టారట. ఏ ఆవన్నా మాంసాన్ని పెడితే ఒట్టిగా తింటుందండి? తినదు. ఆ మాంసం ముక్కల్ని తీసుకొచ్చి మనకి పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకోవాలనుకోండి, పచ్చిమిరపకాయని శనగపిండిలో ముంచి వేస్తాం. శనగపిండికి పచ్చిమిరపకాయని కప్పే గుణం ఉంది. ఇక పచ్చిమిరపకాయ మనకు కనపడదు, శనగపిండి అనుకుని తినేస్తాం. కొత్తగా బజ్జీ తెలియని వారు ఎవరైనా ఉంటే లోపల పచ్చిమిరపకాయ తర్వాత తెలుస్తుంది. అలాగే ఈ మాంసం ముక్కలు యథావిధిగా పెడితే ఆవులు తినవు కాబట్టి ఈ మాంసం ముక్కల్ని ఏదో పకోడీలాగా వేసేసి, అంటే దాన ఏదో గింజల దాన ఆవులకి వేస్తే ఉంటుంది కదండి, దాన్ని డ్రెస్సింగ్ చేసేసి కనపడకుండా ఈ మాంసం ముక్కల పైన అలా ఆవులకి మాంసాలు పెట్టడం ప్రారంభించారట. ఎందుచేతనంటే బాగా పాలిస్తే గ్రోత్ బాగుంటుంది శాకాహారం కంటే అన్నట్టు ఉద్దేశంతో అలా పెట్టేసరికి కొన్ని సంవత్సరాలు గడిచేసరికి ఇక ఆవులకి తేడాలు రావటం గమనించారు. ఇక దూడలు కుంటివి, గుడ్డివి, తలకాయలు లేనివి, కాళ్ళు తేడాలు, ఇక పుట్టుకతోనే సమస్యలు రావటం, డెవలప్మెంట్ సరిగా లేకపోవటం, బాగా తయారైన తర్వాత డెలివరీ అవ్వాల్సింది ముందే డెలివరీ కావటం. ఈ రోజుల్లో మనిషికి పుట్టే సంతానాలు చాలా మందిలో చూస్తే ఎలా అంగవైకల్యంతో పుడుతున్నారో అలాంటి వికారాలతో దూడలు పుట్టడం అక్కడ గమనించారట. తర్వాత ఆవులకు విపరీతమైన జబ్బులు రావటం, ఇవన్నీ గమనించి వాటి జీన్స్లోనే మార్పు వచ్చేస్తున్నది మాంసాహారం పెట్టేసరికి ఇక ఇది చాలా చెడు అని గ్రహించి ఇక బ్యాన్ చేయించారు అక్కడ. ఇది కొన్ని పుస్తకాల్లో స్పష్టంగా ఈ ఎగ్జాంపుల్స్ని రాయటం జరిగింది. చూడండి, మన నిర్మాణం శాకాహారానికి వచ్చింది. మనం ఎన్నో సంవత్సరాల తరబడి మాంసం అట్లా తింటూ మన జీన్స్లో వచ్చిన మార్పుల కారణంగా ఇప్పుడు చాలా మందికి చూస్తే పిల్లలు అంగవైకల్యాలతో రకరకాల దోషాలతో పుడుతూ ఉంటే మనం ఏదో ఆ మ్యాన్రికం అని అదని ఇదని ఇట్లా అనుకుంటూ ఉంటుంటాం. అదొక కారణం కావచ్చు. ఇలాంటివి కూడా అలాంటి వాటికి కారణం.
ఎందుకంటే మన స్ట్రక్చరే మారిపోతున్నది లోపల. ఈ శరీరం, ఈ కణజాలం దేన్ని తినడానికి పుట్టిందో అది మనం అందించకపోయేసరికి, వాటి అవసరాలు సరిగా తీరకపోయేసరికి సమస్యలు లోపల స్టార్ట్ అవుతాయి. ఆ పుట్టే సమస్యల నుంచి రక్షణ కోసం మనం మందుల్ని కనిపెట్టుకుంటున్నాం, వైద్యం బాగా చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ అలాంటివి పుట్టకుండా ప్రయత్నం చేస్తున్నామండి. అన్ని జంతువులు అన్నా చెల్లెళ్ళు, తండ్రి కూతురు ఈ వరసలను చూసుకునే సంతానాన్ని కంటున్నాయా మనలాగా? మరి ఏ జీవులకి మనలాంటి అంగవైకల్యాలు, మానసిక వికారాలు లేకుండానే సంతానం కలుగుతున్నది కదండి. మరి మన విషయానికి వచ్చేసరికి ఇలాంటివి ఎందుకు? మనం చేసిన అనేక పొరపాట్లు ఇలాంటి వాటికి కారణాలు. నేను కేవలం ఇదొక్కటే కారణం మాంసాహారం అంటలేదు, అనేక మార్పులు జరగటానికి ఇది ఒక కారణం. శరీరం కోరుకునేది మనం అందించటం ధర్మం. ఒక కారును తయారు చేస్తారు, ఆ కారు నడవాలంటే ఒక ఆయిల్ ఆ ఇంజనీర్ ఏదో డిజైన్ చేసిన దాన్ని బట్టి చెప్తారు. ఆ ఇంజనీర్ చెప్పిన విధంగా ఆ కారు ఏ ఆయిల్ వాడితే నడుస్తుందో అదే పోయాలి. ఒకటి చెప్తే నేను ఇంకోటి పోస్తానంటే అది నడవదు. అలాగే ఈ వాహనం కూడా అంతే. అందుచేత మన లోపల జరగకూడని అనేక మార్పులు జరిగిపోతాయి వాటిని తింటే. కానీ మనకు కేవలం దాన్ని తిన్నందుకే జరిగిందని ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, కానీ దూరంగా ఉండటం మంచిది. ఇది మూడవ నష్టం చూస్తే. ఇక మాంసాహారం తింటే వచ్చే నాలుగవ నష్టం చూస్తే ముఖ్యంగా కొలెస్ట్రాల్ లాంటివి చాలా ఇబ్బందికరమైన సమస్యలను సృష్టించే విషయం కొలెస్ట్రాల్కు ఉంది. రక్తనాళాలు మూసుకునేటట్టు చేసి, లోపల గడ్డ కట్టేటట్టు చేసి, రక్త ప్రసరణ జరగకుండా అడ్డుపడేది కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ అనేది మన శరీరానికి రెండు రకాలు, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అని చెప్తున్నారు. అందరికీ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మంచిదని తెలుసు, ఎల్డిఎల్ చెడ్డదని తెలుసు.
మన శరీరానికి కావలసిన కొలెస్ట్రాల్ ఏ నిష్పత్తిలో ఉంటే మంచిదో శరీరమే తయారు చేసుకుంటూ ఉంటుంది. మన శరీరానికి బయట నుంచి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాన్ని అందించకూడదు. ఒకవేళ బయట నుంచి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాన్ని అందించామనుకోండి, మనకు కావాల్సిన కొలెస్ట్రాల్ లోపల తయారైంది, బయట నుంచి వెళితే ఎక్సెస్ అవుతుంది, పేరుకుంటుంది, గుండె జబ్బులు, పక్షవాతాలు, ఇక అక్కడక్కడ మూసుకుపోవటం, రక్త ప్రసరణ ఆటంకాలు ఇవన్నీ జరుగుతుంటాయి. మరి కొలెస్ట్రాల్ విషయానికి వస్తే జంతు సంబంధిత ఆహారాలకి మరి ఏమిటి కొలెస్ట్రాల్కి సంబంధం? శాస్త్రవేత్తలు కొలెస్ట్రాల్ గురించి స్పష్టమైన అవగాహన కలిగించారు. కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు, లేని ఆహారాలని తేల్చి చెప్పారు. కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు ఏమిటి అంటే జంతు సంబంధిత ఆహారాలు అన్నీ అని ఒక్క ముక్కలో చెప్పడం జరిగింది. కొలెస్ట్రాల్ లేని ఆహారాలు ఏమిటి? వృక్ష సంబంధిత ఆహారాలు. ఉన్నవి జంతు సంబంధం, లేనివి వృక్ష సంబంధం. ఇక జంతు సంబంధిత ఆహారాలన్నింటిలో కొలెస్ట్రాల్ ఉందంటున్నారు. ఇక మాంసాహారం ఏది తీసుకోండి కొలెస్ట్రాల్ ఉంటుంది. కోళ్ళు, రొయ్యలు, గొర్రెలు, పీతలు, ఇక చేపలు ఇతర వాటితో పోలిస్తే తక్కువ. అంతేగాని చేపలు అస్సలు లేదనుకోక్కర్లా, ఉంది, కానీ వాటంతా ఎక్కువ పర్సంటేజ్ లేదు కాబట్టి కాస్త మంచిదన్నారు. ఇలా ఏ విధమైన మాంసాన్ని తిన్నా మనకు రక్తంలో గడ్డలు కట్టడం, రక్తం చిక్కపట్టడం, బ్లాక్స్ రావటం, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి కూడా ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. పైగా మనం తినేది ఒట్టిగా జంతువులని మాంసాన్ని పీక్కు తింటామా? లేదు. దానికి ఓ పావు కేజీ అర కేజీ నూనె పోసి బాగా ముక్క పైన నూనె తేలేటట్లు వండి ఇంత మసాలా వేసి హాని కలిగించే వాటిని కలుపుకొని తింటాం.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.